దేవుడు దేవుణ్ణి అడుగుతాం కదా మనం. ఇప్పుడు పెర్ సపోజ్ ఉద్యోగం లేదనుకోండి, ఉద్యోగం కావాలని అడుగుతాం. ఇల్లు లేదు, ఇల్లు కావాలని అడుగుతాం. ఏమి లేకపోయినా మనం దేవుణ్ణి అడుగుతాం, దేవా నాకు ఇయ్యి. కొంతమందికి కావాల్సిన అవసరతల్లో బాగా అవసరత ఏముంటాయంటే, కొంతమందికి ఈ మధ్యన బాగా సెల్ ఫోన్ సెల్ ఫోన్ పక్కోడు సెల్ ఫోన్ ఉంటే మనకు సెల్ ఫోన్ కావాలంటుంది. ఆ పిల్ల పక్క పిల్ల పెద్ద సెల్ ఫోన్ వాడుతుంది, దేవా నాకు సెల్ ఫోన్ కావాలి అంటే ఇలాంటి కోరికలు మనకి నచ్చిన కోరికలను అడుగుతాం దేవుణ్ణి, అవునా లేదా? దేవుణ్ణి అడగడం మొదలు పెడితే మనం ఏవేవో కోరికలు కోరేస్తూ ఉంటామండి. మీకు ప్రశ్న, దేవుడు ఏది అడిగినా ఇస్తాడా? ఏమన్నాడు దేవుడు? మీరు అడుగు వాటన్నిటికంటేను ఊహించే వాటన్నిటికంటేను ఇస్తానని చెప్తున్నాడు కదా. మరి అంతే కదా, ఇస్తాను అన్నప్పుడు మరి అడగనాక మా దగ్గర మనకి పోలే. ఏది అడిగినా ఇచ్చేస్తాడా? ఎవరు అడిగినా ఇస్తాడా? ఏది అడిగినా అది ఇచ్చాడు. ఎవడు పడితే అడిగితే ఇచ్చాడు. నేను స్టేటస్ చూశాను, మనుషులు నమ్ముకున్న కంటే కొంతమంది ఈ లవర్ వదిలేసిన వాళ్ళు పెట్టుకుంటున్నారు ఈ మాటలు. ఏమని? ఆడపంచి మాట్లాడటం మానేస్తే ఏం పెట్టుకున్న స్టేటస్? మనుషులు నమ్ముకుంట కంటే అంటే వాక్యాన్ని ఈ రకంగా కూడా ఉపయోగించుకుంటున్నారు కొంతమంది. వాక్యాలను ఏం చేస్తున్నారు? మార్పు చేస్తున్నారు అనమాట. అయితే ప్రియులారా, నువ్వు అడిగిన ప్రతి దేవుడు ఇవ్వడు. నువ్వు ఎలా అడగాలో అలా అడగాలి. నీకు అడిగే అధికారం కూడా ఉండాలి. ముందు బైబిల్ గ్రంథంలో రాయించాడు దేవుడు. ప్రియులారా, మనం చూస్తే బైబిల్ గ్రంథం అందరూ కూడా తెరిచినట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. అడిగితే దేవుడు ఇస్తాడు, కానీ అడిగేటువంటి అధికారం మనకు రావాలి. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, మరి బాబు కొడు దగ్గరికి వెళ్ళి తేరా అంటాడు. తేరా అన్నప్పుడు తెస్తే నాన్నకు నచ్చుతాం. మరి ఎందుకంటే చెప్పిన మాట వినకపోతే కుర్రోళ్ళు ఎందుకు? అలా కాకుండా చెప్పిన మాట ఆలకించకుండా ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళకుండా, నాన్న నాకు అల్లది కొని అంటే నువ్వు చెప్పిన మాట వినలేప్పుడు నీకెందుకు కొనాలి అబ్బాయి అంటారా? అనరా? చెప్పిన మాట వింటేనే కదా. మరి దేవుడు చెప్పిన మాట వినకుండా మనం ఎలా అడుగుతాం దేవుణ్ణి? దేవుణ్ణి అడగాలంటే మనం దేవుడు చెప్పిన మాట, మన పాస్టర్ గారు చెప్పిన మాటే పూర్తిగా వింటలేదు.
పాస్టర్ గారు చెప్పిన మాటే పూర్తిగా వింటలేదు. ఎందుకంటే మనకు అడిగే అధికారం రావాలంటే ముందు దేవుని మాట వినాలట. చూడండి, బైబిల్ గ్రంథం చూద్దాం ఒకసారి. యోహాను సువార్త, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనం. నాయందు మీరును, అది నాతో పాటు చెప్పండి, నాయందు మీరును నీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి. అది ఎప్పుడు అడగాల? ఆయన యందు మనం ఉన్నప్పుడు అడగాలంట. అప్పుడు అడగరా అబ్బాయి నీకేమి ఇష్టమో. మన అందేమో ఆయన ఉండాలంట, ఆయన ఎందేమో ఎవరి యందు ఉండమని చెప్పాడు? దేవుని యందు ఉంటే నువ్వు ఏడదితే ఇస్తానని చెప్పాడు. మన దేవుని యందు ఉండడం మానేసాం. మన సొంత ఆలోచనల యందు మనం ఏమనుకుంటే అదే. ఆదివారం నాడు కూడా వెళ్ళాలి కదా ఏంటి ప్రార్థనకి, మళ్ళీ శుక్రవారం పెట్టారు ఎందుకు అయ్యగారు? ఆదివారం వెళ్ళి మళ్ళీ శుక్రవారం వెళ్తాం ఏంటి? శుక్రవారం మాటకెళ్ళి ఆదివారం ఒక రోజు వెళ్ళిపోయి దాచి రొట్టె ద్రాక్షారసం తీసుకుంటే సరిపోతుంది. ఇదే ఆలోచన. కాబట్టి మనము ఎవరి యందు ఉంటే ఆయన అడగగలం అంటే మనకు ఆ అర్హత ఎప్పుడు వస్తుందంటే ఆయన యందు ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు. ఈరోజు మీరు అందరూ కూడా దేవునికి దగ్గరగా ఉన్నారు, మీకు అడిగే అధికారం ఉంది. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో వాళ్ళందరూ కూడా అడిగే అధికారం ఉంటుంది. అందుకే చెప్తున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు. ఏ మాటలు? దేవుని మాటలు. ఇంటి దగ్గర కూర్చొని సొల్లు కబుర్లు కాదు. నీ యందు దేవుని మాటలు ఉండాలి. ఇప్పుడు దేవుని మాటలు ఉన్నాయి మీ దగ్గర, వింటున్నారు. ఆ దేవుని మాటలు వినేటప్పుడు తప్పనిసరిగా మనం ఏది అడిగితే అది, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడుతుంది. మీకు ఏం కావాలనకండి, నా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు ఏం కావాలంటే అది నేను ఇస్తాను, మీకు ఏం కావాలంటే అది ఇస్తానన్నాను ఇంకా చెప్పి ఏది పడితే అది అడగకండి, అడగకూడదు. అడిగేవి కొన్ని ఉంటాయి, అడగనివి కొన్ని. ఇప్పుడు ఎవరో కోటీశ్వరుడు మన ఎదురుకుంటా కారు వేసుకుని తిరుగుతున్నాడని నన్ను కూడా కోటీశ్వరుని చేసే దేవుడు అని అడగకూడదు. వెంటనే ధనవంతుడు అయిపోవాలని దేవుని కోరుకోకూడదు. నువ్వేం కోరుకోవాలి, నీకు ఏ అవసరతలు ఉన్నాయో అవి మాత్రమే దేవుణ్ణి అడగాలి. ప్రియులారా, సామెతల గ్రంథం, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
ఆయన నాకు బోధించుచు
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లా నేను నీ హృదయము హృదయం పట్టుదలతో నా మాటలను ఆ ఆ ఆ హృదయం ఎవరి మాటలు పట్టుకోవాలి? దేవుని మాటలు పట్టుకోవాలి. నీ హృదయం ఎప్పుడైతే దేవుని మాటలు పట్టుకుంటుందో అప్పుడంట నువ్వు ఏది అడిగినా దేవుడు ఇస్తాడంట. మరి మన హృదయం కార్తీక దీపంలోనే ఆడు ఎలా చేశాడు అలా చేశాడు ఆ మాటలు ఎక్కువ పట్టుకుంటున్నాయి. ఆ సినిమాలో పలానా మనిషి చీర బాగా కట్టిందంటే అది గుర్తుంటుంది, పలానా సీరియల్లో ఆ మనిషి చీర బాగా కట్టింది అది గుర్తుంటుంది. మన హృదయంలో దేవుని మాటల కంటే ఈ లోక సంబంధమైన మాటలు ఎక్కువ పెట్టుకుంటాం. కాబట్టి నా యందు మీ మాటలు ఉండాలని చెప్తున్నాడు దేవుడు. అవి మన మనసులో పెట్టుకుంటానంట దేవుణ్ణి అడిగే అధికారం తప్పనిసరిగా మనకు వస్తుందంట. అడగడం అంటే అన్నీ అడగడం కాదని చెప్పాం కదా. సిలువు మీద దొంగ ఉన్నాడు కదా, మీకు తెలుసు కదా. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయనప్పుడు వేయబడినప్పుడు సిలువ మీద ఎంతమంది దొంగలు ఉన్నారు? ఈయనతో పాటు ఇద్దరు. అందులో ఒకడు అడిగాడు, ఏమని చెప్పాల? ఏమని అడిగాడు? ఓ బాబు యేసుబాబు, నువ్వు ఎలాగా పరలోకం వెళ్తున్నావు, అక్కడ దారబంధాలు కూడా బంగారంతోనే ఉంటాయంట, మొత్తం మరి మంచిలు తాగాలన్నా సరే కూడా బంగారంతోనే, బంగారం గ్లాస్తోనే తాగాలంట. ఆ ఏమన్నా ఉంటే నాకు కిందకి ఇసిరే బాబు అన్నాడా? అన్నాడా? లేదు. ఏమన్నాడు? నువ్వు ఈ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. మరి మన ప్రార్థన మనం ఎలా అడుగుతాం ఏంటి? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే రాజ్యంలోకి వెళ్ళడమే ముందుగా ఇష్టం ఉండదు మనకి. ఎంతమంది చచ్చిపోవడం ఇష్టం ఉంటుంది చెప్పండి? ఇక్కడ ఎవరికైనా ఇష్టం ఉండదు. అప్పుడు మనకి ఇంకా ప్రార్థన ఎలా వస్తుంది? దేవా నీ రాజ్యం ఈ లోకంలో మాట్లాడుతాం ఎంతసేపు చూసినా అలా మంచి పిచ్చి వంకుంది దేవా, వాళ్ళు వెస్ట్రన్ బాత్రూమ్ పెట్టుకున్నారు తండ్రి, వాళ్ళ కిచెన్ రూమ్ చూస్తే భలే ఉంది, మాకు కూడా అలాంటిది ఇవ్వండి. ఈ ప్రార్థనే చేస్తాం కానీ ఈ లోక సంబంధంగా అన్ని అడుగుతాం. రాజ్యంలో చేర్చుకోమని అడుగుతావా? అసలు అడుగుతావు? అసలు మాట వస్తుందా మన నోటంట్రా? నాన్న చెప్తుండేవాడు, ఏమ్మా బాప్తిసం ఇంకా తీసుకోలేదంటే పెట్లో పెడతారు ఎగురు ఊపిరి చలపదని అనేదంట మంచి. మా నాన్న చెప్తుండేవాడు, చచ్చిపోయిన తర్వాత పెట్టిలో పెడితే ఊపిరి చలుపుతాయి, చచ్చిపోయిన తర్వాత ఇంక ఊపిరి ఆడుతుందా అక్కడ? అది ఆడికే కదా పెట్టిలో పెట్టేసాం.
అలాగా ఎవరికి కూడా చనిపోవడం ఇష్టం ఉండదు. కాకపోతే ఇక్కడ సిలువ మీద దొంగ మాత్రం ఏమని అంటున్నాడు? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. అలా ఎప్పుడన్నా అడిగామా? లేదు. కానీ సిలువ మీద దొంగ అడిగాడు. నువ్వు అడిగే విధానం ఎలా ఉండాలని చెప్తున్నాను. అంటే చచ్చిపోమ్మని అడగడం కాదు, దేవా మాకు కూడా పరలోకం దయచేయి, నీ పరలోక రాజ్యంలో ఒకవేళ నేను చనిపోయినప్పుడు నన్ను చేర్చుకోవడానికి నాయన అవకాశమే అని అడగాలి. అడగడంలో ఇదొక అడగడం, మన నోటికొచ్చిన ఎలా అడగడం కాదు. సిలువ మీద దొంగ అడిగాడు ఈ విధంగా. చూద్దాం లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై రెండవ వచనం.
ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
ఆ ఆ ఆ ఏం చేయమన్నాడు? జ్ఞాపకం చేసుకోమన్నాడు. అంటే ఇక్కడ నిజానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న పరిస్థితి ఎలాంటిది? ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు ఆయన? దేవుళ్ళో ఉన్నాడా? దేవుళ్ళో లేడు. అప్పటికి శుభ్రం దెబ్బలు తినేసి ఆ యొక్క కొట్టిన రక్తపు జాలులు కారత చాలా దీన పరిస్థితిలో ఉన్నాడు. అలాంటోడిని ఇలా అడగాలని ఎలా అనిపించింది అంటే నమ్మాడు, యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకున్నాడు. ఏమన్నాడు? ఒప్పుకున్నాడు. ఒప్పుకొని నమ్మాడు గనక వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అన్నారు. కింద చూస్తే ఎనిమిదవ వచనంలో, పన్నెండు అధ్యాయం ఎనిమిదవ వచనం, మరియు నేను నీతో చెప్పున్నదేమనగా నన్ను మనుష్యుల ఎదుట ఒప్పుకుని వాడు ఎవడో. ఎక్కడ ఒప్పుకోవాలంటే మనం మనుష్యుల ఎదుట ఒప్పుకోవాలా. మిమ్మల్ని ఎప్పుడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు, అమ్మ మీరు క్రైస్తవులే కదా అని ఎవరన్నా అడిగినప్పుడు కాదండి అని చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? ఒప్పుకోవాలి. కొంతమంది భయపడి మేము క్రైస్తవులం కాదండి, మాది ఆ మతం కాదండి, మాది ఆ మతం కాదండి అంటారు. ప్రియులనా, చెప్పింది ఆలోచించండి. ఏంటనంటే దేవుణ్ణి ఒప్పుకుంటేనంట మనం ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. దేవుణ్ణి ఒప్పుకుందాం. హిజ్కియా ఉన్నాడు. హిజ్కియా ఏమడిగాడు? ఆయుష్ మాటలో తీసి పక్కన పెట్టేస్తే ఆరోగ్యం ఇమ్మని అడిగాడు. మీరు డబ్బు అడగడం కంటే ముందు హిజ్కియాలాగా ఆరోగ్యం అడగండి. ఆరోగ్యమే మహా భాగ్యం. ప్రియులరా, నేను చెప్పేది ఏంటనంటే నువ్వు ఏది అడిగినా ప్రతిదీ కూడా మంచిది అడుగు, దేవుడు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఒప్పుకుంటావో అప్పుడు తప్పనిసరిగా ఇస్తాడు. ఆరోగ్యం అడుగు ముందు. ఆరోగ్యం లేకపోతే మిగతా అన్ని వేస్తే.
అయితే ప్రియులారా, మనకి రెండో మాటగా ఆరోగ్యం ఇమ్మని దేవుణ్ణి అడుగుదాం. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం మహా భాగ్యం. ప్రార్థన చేసుకుందాం. హిజ్కియా ఆరోగ్యం అడిగాడు, నువ్వు ఆరోగ్యం అడుగు. దేవుడు అడుగు అన్నీ ఇచ్చాడు, నువ్వు న్యాయంగా అడగాలి. ఎలా అడగాలి? న్యాయంగా అడగాలి. ప్రార్థన చేసుకుందాం.